హాయ్ అండి మీరు చూస్తున్నారు ఈఎంఆర్ అగ్రికల్చర్ ల్యాండ్స్ యూట్యూబ్ ఛానల్ ఇది బీటీ రోడ్ ఇది సిసి రోడ్ అండి మనకు రోడ్ ఫేసింగ్తో నీకు ఇది ఒక్కరి మడి వస్తుంది రెండు ఎకరాల పది గుంటలు అండి ఇందులో ఒక బోర్ ఉంది ప్యూర్ రెడ్ స్టైల్ ఇది ఇది మనకు మండల్ టౌన్ నుంచి పదిహేను కిలోమీటర్లు వస్తు ఉంటుంది జనగాం జిల్లా జనగాం జిల్లా నుంచి ముప్పై కిలోమీటర్లు వస్తుంది వచ్చి ఇక్కడ వరకు పోతుంది మళ్ళీ ఇక్కడ నుంచి ఆ పోల్ కనిపిస్తుంది కదా ఆ పోల్ అక్కడ సెకండ్ నుంచి అట్లా వస్తుంది అక్కడ అట్లా స్ట్రేట్ మళ్ళీ అక్కడి నుంచి ఆ చెట్టు కనిపిస్తుంది ఆ చెట్టు దగ్గర నుంచి వస్తుంది రెండు ఎకరాల పది గుంటలు ఇది సిసి రోడ్ అక్కడ డాంబర్ రోడ్ అది ఇందులో ఫుల్ వాటర్తో ఒక బోర్ ఉంది మన రోడ్ రోడ్ ఫేసింగ్కి ఇది ఇంతే వస్తుంది మిగతా అంతా ఈ రోడ్ ఈ రోడ్ ఫేసింగ్తో ఉంటుంది ఇట్లా ఈ పోల్ కనిపిస్తుంది కదా పోల్ దగ్గర నుంచి మనకి ఇట్లా ఆ సెకండ్ పూల్ వస్తుంది ఇక్కడ మళ్ళీ ఇది వద్దు పక్కన మొత్తం మామిడి ఉన్నాయి చుట్టూ పంట పొలాలు ఇవన్నీ మనకు ట్రాన్స్ఫర్ కూడా మన దాంట్లో ఉంటుంది ఇది కొంచెం పెరిగింది మిగతా అంతా ఓకే మన బాక్స్ లాగానే ఉంటుంది